Welcome to Geography by Janaiah sir classes. ఈరోజు మనం ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇక్కడ two thousand twenty five September twenty సెవెన్న ఇక్కడ ఒక బయోస్పియర్ రిజర్వ్ని యునెస్కో గుర్తించడం జరిగిందండి. అందువల్ల ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఓకేనా? రైట్. జనరల్గా ఇక్కడ బయోస్పియర్ రిజర్వ్లు అసలు మొత్తం బయోస్పియర్ రిజర్వ్లు ఎన్ని ఉన్నాయి, అందులో యునెస్కో ఎన్ని గుర్తించింది, వాటిని మ్యాప్ పాయింటింగ్ రూపంలో ఎలా చదవాలి అన్న దాని మీద ఈ క్లాస్ చేయడం జరుగుతుంది. రైట్. ఫస్ట్ ఇక్కడ మనం భారతదేశ పటాన్ని కనుక మనం గమనించినట్లయితే ఇక్కడ ఇది మన భారతదేశం అనుకుంటే, ఓకే, ఇది మన భారతదేశం. ఇక్కడ ఫస్ట్ పద్దెనిమిది భారత ప్రభుత్వం పద్దెనిమిది బయోస్పియర్లని ప్రకటించింది. అందులో యునెస్కో గుర్తించినటువంటి బయోస్పియర్లు ఏంటంటే పదమూడు బయోస్పియర్లు ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ పదమూడు బయోస్పియర్లు ఏంది అని చూద్దాం. దీని తర్వాత పద్దెనిమిది బయోస్పియర్లు ఏమున్నాయి అనేది మ్యాప్ పాయింటింగ్ రూపంలో చూద్దాం ఇక్కడ. రైట్. ఫస్ట్ ఇక్కడ వెస్ట్ బెంగాల్ రాష్ట్రం అండి, పశ్చిమ బెంగాల్. ఇక్కడ పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఒక బయోస్పియర్ని గుర్తించడం జరిగింది. ఓకేనా? దాని పేరే ఏం చెప్తామంటే మనం ఇక్కడ సుందర్బన్స్ అంటాం. సుందర్బన్స్ ప్రపంచంలోనే అతిపెద్ద డెల్టా అండి సుందర్బన్స్ అనేది. ఓకే, ఇది గంగా బ్రహ్మపుత్ర నదుల వల్ల ఏర్పడింది. అంటే ఇక్కడి నుంచి వచ్చేటటువంటి గంగా నది, ఇక్కడి నుంచి వచ్చేటటువంటి బ్రహ్మపుత్ర నది, రెండు నదుల వల్ల ఏర్పడింది సుందర్బన్స్ అనే డెల్టా. ఓకే, గంగా బ్రహ్మపుత్ర రెండు దేశాల్లో విస్తరించబడి ఉంది. ఒకటి మన భారతదేశం పక్కన ఉన్నటువంటి బంగ్లాదేశ్. ఓకే, ఇక్కడ ఈ సుందర్బన్స్ అనే పేరు ఎలా వచ్చిందంటే ఇక్కడ పెరిగేటటువంటి సుందరి అనే ట్రీస్ అంటే మాంగ్రూవ్ అడవులు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ సుందరి అనే చెట్ల వల్ల దీనికి సుందరవనాలు అనే పేరు వచ్చింది. మన జాతీయ జంతువు అయినటువంటి రాయల్ బెంగాల్ టైగర్ దీనికి ఆవాసంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే, రైట్. మొత్తం మీద సుందర్బన్స్ ఏ రాష్ట్రంలో ఉందంటే మనకు వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో ఉంది. ఇది ఒక బయోస్పియర్ రిజర్వ్ అండి. దీన్ని రెండు వేల ఒకటిలో అంటే టూ థౌజండ్ వన్ రెండు వేల ఒకటిలో ఇక్కడ యునెస్కో దీన్ని గుర్తించడం జరిగింది. అంటే భారత ప్రభుత్వం మాత్రం ముందే ప్రకటించింది, కానీ దాన్ని యునెస్కో ఎప్పుడు గుర్తించింది అంటే మాత్రం టూ థౌజండ్ వన్ అని చెప్పాలి. ఓకే, రైట్. ఇక రెండవది ఒడిస్సా రాష్ట్రాన్ని గమనిద్దామండి. ఇక్కడ రెండవది మనకు ఒడిస్సా రాష్ట్రం. ఓకే, ఒడిస్సా రాష్ట్రంలో ఒక బయోస్పియర్ రిజర్వ్ ఉంది. దాన్నే మనం ఏమంటామంటే ఇక్కడ సిమ్లీపాల్ అంటాం. సిమ్లీపాల్ కొండలు, సిమ్లీపాల్ బయోస్పియర్ రిజర్వ్. దీన్ని రీసెంట్గా ఒక జాతీయ పార్క్గా గుర్తించడం జరిగింది. సిమ్లీపాల్ ఒడిస్సా రాష్ట్రంలో ఉంది.
ఓకే, దీన్ని టూ థౌజండ్ నైన్లో యునెస్కో గుర్తించడం జరిగింది. టూ థౌజండ్ నైన్లో యునెస్కో గుర్తించడం జరిగింది. ఈ తర్వాత ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉందండి తూర్పు తీరంలో. కాకపోతే ఇక్కడ శేషాచల కొండలు అనే ఒక బయోస్పియర్ రిజర్వ్ ఉంది, కానీ దీన్ని యునెస్కో గుర్తించలేదు. అంటే తిరుపతి మరియు అన్నమయ్య జిల్లాల్లో శేషాచల కొండలు ఉన్నాయి, దీన్ని మాత్రం యునెస్కో గుర్తించలేదండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బయోస్పియర్ని యునెస్కో గుర్తించలేదు. ఓకే, తర్వాత తమిళనాడు రాష్ట్రం తీసుకుందాం. ఇక్కడ తమిళనాడు, ఈ తమిళనాడు రాష్ట్రంలో తీసుకున్నట్లయితే ఇక్కడ రెండు బయోస్పియర్లు కనిపిస్తాయి మనకు. తమిళనాడు రాష్ట్రంలో రెండు బయోస్పియర్ రిజర్వ్ అనేది కనిపించడం జరుగుతుంది. ఏంటి రెండు బయోస్పియర్లు అంటే ఇక్కడ చెప్పొచ్చు. ఒకదాన్ని ఏమని పిలుస్తామంటే మనం నీలగిరి బయోస్పియర్ అంటాం. నీలగిరి బయోస్పియర్. అయితే నీలగిరి బయోస్పియర్ అనేది ఇక్కడ మూడు రాష్ట్రాల్లో ఉంటాయండి. ఏంటిది? ఇటు కర్ణాటక, ఇటు కేరళ, ఇక్కడ తమిళనాడు. అంటే మూడు రాష్ట్రాల్లో విస్తరించబడినటువంటి బయోస్పియర్ ఏదంటే నీలగిరి. యాక్చువల్ దీన్ని భారత ప్రభుత్వం నైన్టీన్ ఎయిటీ సిక్స్లోనే ప్రకటించింది. కానీ యునెస్కో గుర్తించింది మాత్రం దీన్ని ఎప్పుడంటే టూ థౌజండ్లో గుర్తించిందండి. టూ థౌజండ్లో దీన్ని యునెస్కో గుర్తించడం జరిగింది. యాక్చువల్లీ ప్రకటించింది మాత్రం ఎప్పుడు దీన్ని నైన్టీన్ ఎయిటీ సిక్స్ అంటే మొట్టమొదటిసారిగా మన భారతదేశంలో గుర్తించినటువంటి ఒక బయోస్పియర్, భారత ప్రభుత్వం ప్రకటించినటువంటి ఒక బయోస్పియర్ ఎయిటీ సిక్స్లో ప్రకటించారు. కానీ యునెస్కో ఎప్పుడు గుర్తించిందంటే టూ థౌజండ్ అని చెప్పాలి. ఓకే, ఎన్ని రాష్ట్రాల్లో ఉందంటే ఇది మూడు రాష్ట్రాల్లో విస్తరించబడినటువంటి ఒక బయోస్పియర్గా చెప్పుకోవచ్చు. అలానే మరొకటి Gulf of Mannar. Gulf of Mannar అంటే మన్నార్ సింధు శాఖ అంటాం. గల్ఫ్ అంటే సింధు శాఖ అంటాం, గల్ఫ్ ఆఫ్ మన్నార్. ఓకే, అంటే భారతదేశాన్ని శ్రీలంకను వేరు చేసే సింధు శాఖ పేరు ఏం పేరు అంటే మన్నార్ సింధు శాఖ అని చెప్పొచ్చు. దీన్ని కూడా టూ థౌజండ్ వన్లో మనకు యునెస్కో గుర్తించడం జరిగింది. ఓకేనా, రైట్. అంటే తూర్పు తీరంలో నాలుగు రాష్ట్రాలు ఉంటే అందులో వెస్ట్ బెంగాల్లో ఉన్న సుందర్బన్స్ని గుర్తించింది, ఒడిస్సాలో ఉన్నటువంటి సిమ్లీపాల్ని గుర్తించింది, తమిళనాడులో ఉన్నటువంటి నీలగిరి గల్ఫ్ ఆఫ్ మన్నార్లను యునెస్కో గుర్తించడం జరిగింది. అంటే తూర్పు తీరంలో నాలుగు బయోస్పియర్లని యునెస్కో గుర్తించిందండి. అంటే టోటల్ మన భారతదేశంలో ఇక్కడ యునెస్కో అంటే United Nation Education, okay, UNESCO, okay, United Nation Education Scientific Cultural Organization అంటాం యునెస్కో. అయితే యునెస్కో మొత్తం గుర్తించినటువంటి బయోస్పియర్లు మన భారతదేశంలో ఎన్ని ఉన్నాయి? ఇక్కడ పదమూడు ఉన్నాయండి. ఇక్కడ ఓకే, అంటే UNESCO world network of biosphere reserve భాగంలో ఉన్నటువంటి బయోస్పియర్ల సంఖ్య ఎంత అంటే మనకు థర్టీన్ అని చెప్పుకోవచ్చు ఇక్కడ. ఓకే, విన్భాన్ అంటారు ఇక్కడ. Okay, world network of biosphere reserve జాబితాలో ఉన్నటువంటి టోటల్గా మన భారతదేశంలో ఎన్ని ఉన్నాయంటే మనకు పదమూడు కనిపిస్తున్నాయి. ఈ పదమూడులో వెస్ట్ బెంగాల్లో సుందర్బన్స్, ఒడిస్సాలో సిమ్లీపాల్, తమిళనాడులో Nilgiri, Gulf of Mannar. Okay, Nilgiri మాత్రం మూడు రాష్ట్రాల్లో విస్తరించబడి ఉందండి. ఓకే రైట్, ఇక తర్వాత నెక్స్ట్ కనుక తీసుకున్నట్లయితే ఓకే పశ్చిమ తీరాన్ని తీసుకుందాం. ఇక్కడ నెక్స్ట్ పశ్చిమ తీరాన్ని తీసుకుందాం. చూడండి, పశ్చిమ తీరంలో ఇక్కడ మనకు కేరళతో పాటుగా తమిళనాడు రాష్ట్రం, కేరళ అండ్ తమిళనాడు రెండు రాష్ట్రాల్లో ఉందండి. దీన్నే మనం ఏమంటాం అంటే అగస్త్య మలై అంటాం, అగస్త్య మలై కొండలు అంటాం. ఈ అగస్త్య మలై అనేది ఒక ఏంటిది బయోస్ యునెస్కో గుర్తించినటువంటి ఒక బయోస్పియర్ రిజర్వ్గా చెప్పడం జరుగుతుంది. ఓకే, తర్వాత గుజరాత్ రాష్ట్రంలో కూడా ఒక బయోస్పియర్ ఉంది, దాన్నే రాన్ ఆఫ్ కచ్ అంటాం. కానీ దీన్ని యునెస్కో గుర్తించలేదు. అంటే పదమూడు world network of biosphere reserve జాబితాలో యునెస్కో గుర్తించినటువంటి world network of biosphere reserve జాబితాలో పదమూడు ఉన్నాయి. కానీ గుజరాత్లో ఉన్న రాన్ ఆఫ్ కచ్ మాత్రం పదమూడు ఇట్లలో లేదు అని చెప్పొచ్చు ఇక్కడ. కాబట్టి ఏరియా మొత్తం మీద ఒక్కటే ఉంది, దాన్నే మనం అగస్త్యమలై అంటాం. ఇది కేరళ తమిళనాడు రాష్ట్రాల్లో ఉందని చెప్పుకోవచ్చు ఇక్కడ మనం. ఓకే రైట్, అత్యంత దక్షిణాన ఉన్నటువంటి ఒక బయోస్పియర్ రిజర్వ్గా చెప్పుకోవచ్చు ఇది. ఓకే రైట్, ఇక తర్వాత మధ్యప్రదేశ్ రాష్ట్రంలో మనకు రెండు మూడు బయోస్పియర్స్ ఉన్నాయండి. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి బయోస్పియర్స్ మొత్తం ఎన్ని ఉన్నాయి ఇక్కడ మనకు? మూడు బయోస్పియర్స్ ఉన్నాయి. ఈ మూడింటిని కూడా మొత్తం మూడే ఉన్నాయి, మూడింటిని కూడా యునెస్కో గుర్తించింది. ఇక్కడ పంచుమర్రి కావచ్చు, ఇక్కడ అమరకంటక్ అచనాక్మర్ కావచ్చు, అండ్ పన్నా కావచ్చు. ఇక్కడ మూడు ఉన్నాయి. ఓకేనా, ఫస్ట్ది టూ థౌజండ్ నైన్లో మనకు ఒకదాన్ని గుర్తించిన ఇక్కడ ఈ ఒకటి ఫస్ట్ది ఏంటి ఇక్కడ టూ థౌజండ్ నైన్ ఇక్కడ పంచుమర్రి అంటాం. ఏంటిది? పంచుమర్రి అంటే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో మూడు వీటిని గుర్తించడం జరిగింది. అందులో ఒకదాని పేరు ఏం పేరు చెప్పు ఇక్కడ పంచుమర్రి అంటాం. పంచుమర్రి ఇది ఒక యునెస్కో గుర్తించినటువంటి బయోస్పియర్గా చెప్పుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ రెండు వేల పన్నెండు తీసుకుంటే టూ థౌజండ్ ట్వెల్వ్ రెండవది టూ థౌజండ్ ట్వెల్వ్లో ఒకదాన్ని గుర్తించారు. దాన్ని ఏమంటాం అంటే అమర్కంటక్ అంటాం. ఏమంటాం? అమరకంటక్ అండ్ అచనాక్మర్ అని చెప్తాం. అచనాక్మర్, అమరకంటక్ అండ్ అచనాక్మర్గా చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇది రెండు. నెక్స్ట్ మూడవ దాన్ని తీసుకుంటే ఇక్కడ పన్నా అంటాం. ఏంటిది? పన్నా. ఇది పన్నెండవ యునెస్కో గుర్తించిన బయోస్పియర్. ఎప్పుడు గుర్తించారు దీన్ని అంటే టూ థౌజండ్ ట్వంటీ అండి. ఇదే చివరిది. అప్పుడు ఇంతకుముందు టూ థౌజండ్ ట్వంటీలో ఇక్కడ మొత్తం పదమూడు ఉన్నాయి కదా, పన్నెండవ బయోస్పియర్ని యునెస్కో గుర్తించింది. అదే మనకు పన్నా. భారతదేశంలోనే అతిపెద్ద వజ్రాల గని ఏదంటే మనకు పన్నా అని చెప్తాం. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంది.
చూడండి, ఇక్కడ మూడు పేర్లు కనిపిస్తున్నాయి మనకు. పంచుమర్రి అనేది మధ్యప్రదేశ్లో ఉంది. అమరకంటక్, అచనాక్మర్ అనేది రెండు రాష్ట్రాల్లో విస్తరించబడి ఉంది. ఏంటి రెండు రాష్ట్రాలు అంటే మధ్యప్రదేశ్ అండ్ ఛత్తీస్గఢ్. నెక్స్ట్ పన్నా అనేది మధ్యప్రదేశ్లో ఉంది. ఈ మూడు మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి బయోస్ఫియర్ రిజర్వ్స్. ఓకేనా? ఈ మూడింటిని కూడా యునెస్కో గుర్తించడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనకు ఈ ఏరియాలో మనం కవర్ చేసుకోవచ్చు ఇక్కడ. ఓకే, సుందర్బన్స్ కావచ్చు, సిమ్లీపాల్, నీలగిరి, గల్ఫ్ ఆఫ్ మన్నార్, అగస్త్యమలై, ఇక్కడ అమర పంచుమర్రి, అమరకంటక్ అండ్ పన్నా. ఓకే, ఇక నెక్స్ట్ తీసుకున్నట్లయితే ఇక్కడ ఇక వేరే బయోస్ఫియర్ కనుక మనం గమనించినట్లయితే ఒకసారి చూడండి ఇక్కడ ఫస్ట్ నెక్స్ట్ మన భారతదేశాన్ని కనుక తీసుకున్నట్లయితే ఇది మన భారతదేశం అనుకుంటే చూడండి ఇక్కడ ఇక్కడ మన భారతదేశాన్ని కనుక తీసుకున్నట్లయితే ఓకే రైట్. ఇప్పటిదాకా మనం కొన్ని బయోస్ఫియర్లు చూసినాం. ఏంటిది మనకు? ఒకటి సుందర్బన్స్ అని, తర్వాత సిమ్లీపాల్ అని, తర్వాత నీలగిరి అని, తర్వాత గల్ఫ్ ఆఫ్ మన్నార్ అని, అగస్త్యమలై అని, ఇక్కడ పంచుమర్రి అని, అమరకంటక్ అచనాక్మర్ అని అండ్ పన్నా. వీటి గురించి మనం చర్చించడం జరిగింది. ఓకే, అలానే ఇక్కడ ఇక నెక్స్ట్ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఒక బయోస్ఫియర్ ఉందండి. దాన్నే మనం ఏమంటామంటే నందాదేవి అంటాం. నందాదేవి అనే బయోస్ఫియర్ ఏ రాష్ట్రంలో ఉంది మనకు అంటే ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక బయోస్ఫియర్గా చెప్పుకోవచ్చు. ఏంటిది? నందాదేవి. దీన్ని టూ థౌజండ్ ఫోర్లో దీన్ని ఎప్పుడు టూ థౌజండ్ ఫోర్ అంటే రెండు వేల నాలుగులో యునెస్కో గుర్తించడం జరిగింది. అలానే సిక్కింలో ఒక బయోస్ఫియర్ రిజర్వ్ ఉందండి, యునెస్కో గుర్తించింది. దాన్నే మనం ఏమంటాం అంటే కాంచన్జుంగా అంటాం. కాంచన్ గంగా అని కాంచన్జుంగాగా పేరు మార్చడం జరిగింది. ఓకేనా? అంటే ప్రపంచంలో ఎత్తైన శిఖరం అంటే ఎవరెస్ట్, ఎత్తైన రెండవ శిఖరం అంటే కేటు, అది కూడా మనం ఇక్కడ పిఓకేలో ఉంటుంది. ఈ మూడవ శిఖరం ఏంటంటే మనకు కాంచన్జుంగా అంటాం. దీన్ని రెండు వేల పద్దెనిమిదిలో యునెస్కో జాబితాలో చేర్చడం జరిగింది. కాంచన్జుంగా అనే బయోస్ఫియర్ని యునెస్కో జాబితాలో ఎప్పుడు చేర్చారంటే టూ థౌజండ్ ఎయిటీన్గా చెప్పడం జరుగుతుంది. అలానే ఇక్కడ ఈ మేఘాలయ ఉంచండి. ఈ మేఘాలయలో మనకు నో క్రిక్ అనే ఒక బయోస్ఫియర్ రిజర్వ్ ఉందండి. నో క్రిక్ ఇది ఒక నేషనల్ పార్క్ కూడా. ఎప్పుడు చేర్చింది దీన్ని అంటే టూ థౌజండ్ నైన్లో చేర్చడం జరిగింది. టూ థౌజండ్ నైన్లో దీన్ని నో క్రీక్ని యునెస్కో జాబితాలో చేర్చడం జరిగింది. ఓకేనా? చూడండి, నందాదేవి అనే శిఖరం ఏ రాష్ట్రం అంటే ఉత్తరాఖండ్. కాంచన్జుంగా అనే శిఖరం ఎక్కడుంది మనకు? సిక్కిం. నో క్రిక్ అనే బయోస్ఫియర్ ఎక్కడుందంటే మనకు మేఘాలయ రాష్ట్రంలో ఉంది.
ఓకే, వీటితో పాటుగా ఇక్కడ మనకు ఏరియా తీసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఏముంటది? అండమాన్ నికోబార్ ఐలాండ్స్, అండమాన్ నికోబార్ ఐలాండ్స్. ఇక్కడ గ్రేట్ నికోబార్ ఉంది. దీన్ని రెండు వేల పదమూడులో యునెస్కో జాబితాలో చేర్చారండి. ఏంటిది? Great Nicobar. Okay, Great Nicobar. ఈ గ్రేట్ నికోబార్, నికోబార్ దీవుల్లోనే అతిపెద్ద దీవి గ్రేట్ నికోబార్. భూమధ్య రేఖకు దగ్గరలో ఉన్న భారతదేశ దీవి గ్రేట్ నికోబార్. ఇందిరా పాయింట్ ఏ దీవిలో ఉందంటే గ్రేట్ నికోబార్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి గ్రేట్ నికోబార్ని మనకు యునెస్కో గుర్తించింది, యునెస్కో జాబితాలో చేర్చింది. గ్రేట్ నికోబార్ అనే బయోస్ఫియర్ని యునెస్కో జాబితాలో చేర్చింది. ఓకే రైట్, ఇది గమనించాలి మనం. ఓకే రైట్, నెక్స్ట్ తర్వాత తీసుకున్నట్లయితే ఇక్కడ ఎన్ని చూడండి ఇక్కడ, ఇక ఫైనల్గా చూడండి ఇక్కడ అంటే one two three four five six seven eight, తర్వాత నైన్ టెన్, తర్వాత లెవెన్ ట్వెల్వ్ అయింది మొత్తం. ఇక చివరిగా చూడండి హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఉందండి. ఇది థర్టీన్త్. అంటే మనం ఏం చెప్పినాం? థర్టీన్త్ అని చెప్పినాం. అంటే ఇక్కడ world network world network of biosphere reserve జాబితాలో యునెస్కో అంటే యునెస్కో గుర్తించినటువంటి యునెస్కో ఏం చెప్పింది ఇక్కడ మనకు అంటే వరల్డ్ నెట్వర్క్ ఆఫ్ బయోస్ఫియర్ రిజర్వ్లో భాగంగా ఉన్నటువంటి బయోస్ఫియర్ మొత్తం ఎన్ని చెప్పింది ఇక్కడ మనకు? పదమూడు చెప్పింది. ఇప్పుడు పదమూడవది మనకి ఇక్కడ హిమాచల్ ప్రదేశ్లో గుర్తించారు. దాని పేరే ఏం చెప్తామంటే మనం కోల్డ్ డెజర్ట్ అంటామండి. ఏం చెప్తాం ఇక్కడ? కోల్డ్ డెజర్ట్. చూడండి ఇక్కడ కోల్డ్ డెజర్ట్, శీతల ఎడారి అంటాం, శీతల ఎడారి. దీన్ని యునెస్కో పదమూడవ బయోస్ఫియర్గా గుర్తించడం జరిగింది. ఎప్పుడు అంటే two thousand twenty five September twenty seven అని చెప్పుకోవచ్చు ఇక్కడ. అంటే ఇదే చివరిదిగా. అంటే ప్రస్తుతం టోటల్గా ఓకేనా world network of biosphere reserve జాబితాలో యునెస్కో ఎన్నింటిని గుర్తించింది అంటే మొత్తం పదమూడింటిని గుర్తించింది. అందులో పదమూడు ఏదంటే మనకు కోల్డ్ డెజర్ట్. ఇది కొద్దిగా ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు అండి మనం. ఓకే, అంటే టోటల్గా మనకు ఎన్ని ఉన్నాయి ఇక్కడ మనకు అంటే పదమూడు ఉన్నాయి. ఈ పదమూడు పేర్లు ఖచ్చితంగా చదువుకోవాలి. క్వశ్చన్స్ ఎలా అడుగుతారు మనకి ఎగ్జామ్లా? ఓకేనా, ఫస్ట్ క్వశ్చన్ చూడండి ఇక్కడ ఏమంటాడు ఇక్కడ, భారతదేశంలో ఓకే యునెస్కో అంటే world network of biosphere reserve జాబితాలో చేరినటువంటి ఇండియా నుంచి మొట్టమొదటి బయోస్ఫియర్ రిజర్వ్ ఏది అంటాడు, లేదా యునెస్కో గుర్తించిన మొదటి బయోస్ఫియర్ ఏది అంటాడు. సింపుల్గా యునెస్కో గుర్తించిన మొదటి బయోస్ఫియర్ ఏదంటే మనకి ఏం చెప్తాం ఇక్కడ? ఫస్ట్ పాయింట్ ఏం చెప్తాం ఇక్కడ మనకు? నీలగిరి అని చెప్తాం. ఏంటిది? నీలగిరి. ఈ నీలగిరి ఎప్పుడు చేర్చారు ఇక్కడ అంటే టూ థౌజండ్లో చేర్చారండి. ఇది ఫస్ట్ది టూ థౌజండ్. యాక్చువల్లీ నైన్టీన్ ఎయిటీ సిక్స్లోనే ఏర్పాటు చేశారు ఇండియాలో ఫస్ట్ది. కానీ యునెస్కో మాత్రం ఎప్పుడు గుర్తించారు అంటే టూ థౌజండ్లో గుర్తించడం జరిగింది. ఇది మనం గమనించాలి. ఓకేనా, అలానే రెండవ దాన్ని ఇక్కడ అంటే ఎన్ని మన ఇక్కడ ఫస్ట్ది, అలానే మొత్తం ఎన్ని ఉన్నాయని చెప్పినాం? పదమూడు ఉన్నాయని చెప్పినాం. ఈ పదమూడవ దాని పేరు ఏం పేరు అంటే ఇక్కడ మనకు ఏం చెప్పొచ్చు? Cold desert.
కోల్డ్ డెజర్ట్ అంటే శీతల ఎడారి అని చెప్తాం, శీతల ఎడారి అని చెప్తాం. దీన్ని ఎప్పుడు ఎప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. ఓకేనా? ఇక్కడ ఎప్పుడు సెప్టెంబర్ ట్వంటీ సెవెన్గా చెప్పుకోవచ్చు. ఇలా టోటల్గా యునెస్కో పదమూడు బయోస్ఫియర్లను గుర్తిస్తే అందులో మొదటిది నీలగిరి, పదమూడవది ఏదంటే మనకు కోల్డ్ డెజర్ట్గా చెప్పడం జరుగుతుంది. ఓకే రైట్. ఎగ్జామ్లో ఏమిస్తాడు? కింది వాళ్ళలో యునెస్కో జాబితాలో చేర్చని బయోస్ఫియర్ ఏది అంటాడు. సుందర్బన్, సిమ్లీపాల్, నీలగిరి, రాన్ ఆఫ్ కచ్ అంటాడు. ఆన్సర్ ఏంది మనకి ఇక్కడ? రాన్ ఆఫ్ కచ్ ఉందా? రాన్ ఆఫ్ కచ్ ఇక్కడ లేదు. మొత్తం భారత ప్రభుత్వం ప్రకటించింది ఎన్ని? పద్దెనిమిది బయోస్ఫియర్లు. కానీ అందులో యునెస్కో గుర్తించింది మాత్రం ఎన్ని? పదమూడు అని చెప్పుకోవచ్చు. అంటే పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, ఇంకొక ఐదు బయోస్ఫియర్లు యునెస్కో జాబితాలో లేవు. ఐదు పేర్లు మనం హైలైట్ చేయగలిగితే సరిపోతుంది ఇక్కడ. ఓకేనా రైట్. లేదంటే నాలుగు బయోస్ఫియర్లు ఇచ్చి నాలుగు రాష్ట్రాలు ఇచ్చి జతపరచుము అంటాడు. లేదు నాలుగు బయోస్ఫియర్ల మూడు బయోస్ఫియర్లు కరెక్ట్ ఇచ్చి ఒక బయోస్ఫియర్ తప్పించి సరికానిది అంటాడు. ఇంకేదైనా అడగవచ్చు మనం అక్కడ. ఓకేనా? దీనికి సంబంధించి మొత్తం వీడియో మన ఇండియన్ జియోగ్రఫీ కోర్సులో అందుబాటులో ఉంటుందండి మనకు. ఓకే, అంటే మన యాప్ ఉంది, జాగ్రత్త చెప్తా ఇక్కడ ఏందనేది. రైట్. దానికన్నా ముందు మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, చూడండి ఒకసారి, జనరల్గా మన భారతదేశాన్ని కనుక మనం గమనించినట్లయితే ఫస్ట్ చూడండి, ఇక్కడ మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ఓకే టోటల్ బయోస్ఫియర్లు ఎన్ని అని చెప్పినా మనం ఎయిటీన్ అని చెప్పినాం. భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం బయోస్ఫియర్ల సంఖ్య ఎంత? ఎయిటీన్. ఈ పద్దెనిమిది బయోస్ఫియర్లలో ఇప్పటివరకు మనకి ఎన్ని వచ్చినాయి ఇక్కడ మనకు అంటే పదమూడు వచ్చినాయి. ఓకే, ఇంకొక ఐదు బయోస్ఫియర్ రావాలి. అందులో ఐదు బయోస్ఫియర్లు ఏంటంటే ఒకటి ఇక్కడ శేషాచల కొండలండి, శేషాచల కొండలు. ఓకే, దీన్ని యునెస్కో గుర్తించలేదు. ఆంధ్రప్రదేశ్లో ఉంది, తిరుపతి అన్నమయ్య జిల్లాలో ఉంది. దీన్ని యునెస్కో అనేది గుర్తించింది అంటే లేదని చెప్పుకోవచ్చు. అలానే ఇక్కడ గుజరాత్ రాష్ట్రంలో ఒక బయోస్ఫియర్ ఉంది, దాన్నే మనం ఏమంటామంటే రాన్ ఆఫ్ కచ్ అంటాం. ఏమంటాం? రాన్ ఆఫ్ కచ్. ఓకే, ఇది భారతదేశంలోనే అతిపెద్ద బయోస్ఫియర్ అండి. ఏంది? రాన్ ఆఫ్ కచ్. దగ్గర దగ్గర పన్నెండు వేల నాలుగు వందల యాభై చదరపు కిలోమీటర్లలో రాన్ ఆఫ్ కచ్ అనే బయోస్ఫియర్ ఉంది, కానీ దీన్ని యునెస్కో గుర్తించలేదు. ఓకే, ఇది భారతదేశంలోనే అతిపెద్ద బయోస్ఫియర్గా చెప్పుకోవచ్చు. అంటే గుజరాత్లో దేన్ని గుర్తించలేదంటే రాన్ ఆఫ్ కచ్, ఆంధ్రప్రదేశ్లో దేన్ని గుర్తించలేదంటే శేషాచల కొండలని చెప్పొచ్చు. ఇక అలానే అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాన్ని మనం తీసుకున్నట్లయితే ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్లో దిహాంగ్ అండ్ దిబాంగ్, దిహాంగ్ దిహాంగ్ అండ్ దిబాంగ్. ఓకే, అంటే బ్రహ్మపుత్ర నది దాని యొక్క ఉపనది, రెండు నదుల యొక్క సంగమ ప్రాంతం. దిహాంగ్ అంటే బ్రహ్మపుత్ర నది ఇక్కడ బంగ్లాదేశ్ టిబెట్లో ఏమంటాం? సాంగ్పో రివర్ అంటాం. అరుణాచల్ ప్రదేశ్లో దిహాంగ్ అంటాం. అస్సాంలో బ్రహ్మపుత్ర అంటాం. బంగ్లాదేశ్లో జమున అంటాం. ఓకే, ఇప్పుడు దిహాంగ్ దాని ఉపనది దిబాంగ్, రెండు నదులు అంటే దిహాంగ్ దిబాంగ్ అనేది ఒక బయోస్పియర్ రిజర్వ్. నెక్స్ట్ అలానే అస్సాం రాష్ట్రాన్ని గమనిస్తే అస్సాం రాష్ట్రాన్ని గమనిస్తే ఇక్కడ రెండు ఉన్నాయి. ఒకటి మానస్, ఇది చాలా ఫేమస్ అండి. మానస్ అనేది బ్రహ్మపుత్ర నదికి ఉపనదిగా చెప్పుకోవచ్చు దీన్ని కూడా. Manas tiger reserve, Manas national park, Manas biosphere, Manas elephant, ఇలా చాలా ఉన్నాయి మానస్ అనే పేరు మీద. ఇది బ్రహ్మపుత్ర నదికి ఉపనది. అలానే మరొకటి ఉంది ఇక్కడ దిబ్రు సైఖోవా, దిబ్రు సైఖోవా. Okay right, ఇది అతి చిన్న బయోస్పియర్ అండి. ఎక్కడుంది మనకు? అస్సోం రాష్ట్రంలో ఉంది. అంటే అస్సాం రాష్ట్రంలో రెండు బయోస్పియర్లు ఉన్నాయండి. అంటే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం మూడు బయోస్పియర్లు ఉన్నాయి. అంటే బయోస్పియర్లు ఎక్కువ ఉన్న రాష్ట్రం ఏదంటే మధ్యప్రదేశ్. తర్వాత బయోస్పియర్లు ఎక్కువ ఉన్న రెండవ రాష్ట్రం ఏదంటే అస్సాం అని చెప్పుకోవచ్చు. ఓకే, అస్సాంలో ఏమున్నాయంటే ఇక్కడ రెండు ఉన్నాయి, మానస్ అండ్ దిబ్రు సైకో. మూడు రాష్ట్రాల్లో ఉన్న బయోస్పియర్ ఏదంటే నీలగిరి. రెండు రాష్ట్రాల్లో బయోస్పియర్లు రెండు ఉన్నాయి మనకి. ఏంటి? అగస్త్యమలై కేరళ, తమిళనాడు, అమరకంటక్ అండ్ అచమాక్మర్ మధ్యప్రదేశ్ అండ్ ఛత్తీస్గఢ్గా చెప్పుకోవచ్చు ఇక్కడ. ఓకే రైట్, ఇక్కడ దిహాంగ్ దిబాంగ్ మానస్ దిబ్రు సైకో. ఇప్పుడు చూడండి, one two three four five, ఈ ఐదు బయోస్పియర్లని యునెస్కో గుర్తించలేదు. కాబట్టి యునెస్కో గుర్తించిన మూడు పేర్లు ఇచ్చి ఇందులో ఒక పేరుని అడగడానికి మనకు అవకాశం అనేది ఉంటుంది ఎక్కువ. కాబట్టి ఒకసారి ఈ బయోస్పియర్ చూడండి, అస్సాంలో మానస్ అండ్ దిబ్రు సైకో, అరుణాచల్ ప్రదేశ్లో దిహాంగ్ దిబాంగ్, తర్వాత రాన్ ఆఫ్ కచ్ ఎక్కడంటే గుజరాత్గా చెప్పుకోవచ్చు. ఓకే రైట్, అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఒకసారి చూడండి, ఇక్కడ మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి టోటల్గా భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం బయోస్పియర్లు ఎన్ని అని చెప్పినా ఇక్కడ పద్దెనిమిది. అంటే భారత ప్రభుత్వం ప్రకటించినటువంటి బయోస్పియర్ల సంఖ్య ఎంత అంటే మొత్తం పద్దెనిమిది అని చెప్తాం. ఈ పద్దెనిమిది బయోస్పియర్లలో పద్దెనిమిది బయోస్పియర్ రిజర్వ్లలో ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి పాయింట్ ఏంటంటే చూడండి, ఫస్ట్ది ఓకే, మొత్తం పద్దెనిమిది బయోస్పియర్లు ఉన్నాయి. ఇందులో పద్దెనిమిది ఇట్ల యునెస్కో గుర్తించిన ఎన్ని? పదమూడు. వీటి గురించి చదివినాం. ఇందులో మొదటిది ఏది మనకు? నీలగిరి అని చెప్పుకున్నాం. ఓకేనా. పద్ పదమూడోది ఏది అంటే మనకు కోల్డ్ డెజర్ట్గా చెప్పుకున్నాం. Okay right, ఇప్పుడు భారత ప్రభుత్వం ప్రకటించబడ్డటువంటి ఈ పద్దెనిమిది బయోస్పియర్లలో కూడా మొదటి బయోస్పియర్ ఏది అంటే నీలగిరి అని చెప్పుకోవచ్చు అండి. మొట్టమొదటి బయోస్పియర్ నీలగిరి. కాబట్టి నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఆగస్టులో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని యునెస్కో ఎప్పుడు గుర్తించిందంటే టూ థౌజండ్. చూడండి, భారత ప్రభుత్వం ప్రకటించిందో నైన్టీన్ ఎయిటీ సిక్స్, కానీ యునెస్కో గుర్తించింది మాత్రం టూ థౌజండ్. ఇది మొదటిది. అలానే పద్దెనిమిదవ బయోస్పియర్ ఏదంటే మనకు పన్నా అని చెప్పవచ్చు. పన్నా బయోస్పియర్ ఎప్పుడు దీన్ని టూ థౌజండ్ లెవెన్, కానీ యునెస్కో మాత్రం టూ థౌజండ్ ట్వంటీలో గుర్తించింది దీన్ని. Two thousand twenty October twenty ఎయిట్న UNESCO గుర్తించింది. కానీ ఎన్నో బయోస్పియర్ అంటే మొత్తం పద్దెనిమిది బయోస్పియర్ అనేది పద్దెనిమిదవది పన్నా టూ థౌజండ్ లెవెన్. కానీ దీన్ని యునెస్కో ఎప్పుడు గుర్తించిందంటే టూ థౌజండ్ ట్వంటీలో గుర్తించింది. దాని తర్వాత ట్వంటీ ఫైవ్లో గుర్తించింది. అంటే ఫైవ్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది అక్కడ మళ్ళీ. ఓకేనా? అంటే మొదటిది ప్లస్ చివరిది. అతిపెద్ద బయోస్పియర్ ఏదంటే మనకు పద్దెనిమిది ఇట్లల్లా రాన్ ఆఫ్ కచ్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏంటిది? రాన్ ఆఫ్ కచ్ అతిపెద్ద బయోస్పియర్గా చెప్పుకోవచ్చు. పన్నెండు వేల నాలుగు వందల ఎన్ని యాభై నాలుగు చదరపు కిలోమీటర్లతో పన్నెండు వేల నాలుగు వందల యాభై నాలుగు స్క్వేర్ కిలోమీటర్స్తో భారతదేశంలోనే పద్దెనిమిది బయోస్పియర్లలో అతిపెద్ద బయోస్పియర్గా ఉంది రాన్ ఆఫ్ కచ్ అని చెప్పుకోవచ్చు. అలానే అస్సోం రాష్ట్రంలో ఒక బయోస్పియర్ ఉంది, దీన్నే మనం దిబ్రూ సైఖోవా అంటాం. ఇది భారతదేశంలోనే అతి చిన్న biosphere, seven six five square kilometres అంటే చదరపు కిలోమీటర్లతో అతి చిన్న బయోస్పియర్గా ఉంది అస్సోం రాష్ట్రంలో మనకు దిబ్రూ సైఖోవా. చూడండి, ఇక్కడ కర్ణాటక, కేరళ, తమిళనాడు ఈ మూడు రాష్ట్రాల్లో విస్తరించబడినటువంటి బయోస్పియర్ ఏదంటే నీలగిరి. దీన్ని ఓకేనా బయోస్పియర్ అంటే భారతదేశంలో గుర్తించినటువంటి మొట్టమొదటి బయోస్పియర్ చెప్పుకోవచ్చు. ఎప్పుడంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్. అదే పద్దెనిమిదవ బయోస్పియర్ ఏదంటే పన్నా టూ థౌజండ్ లెవెన్ అని చెప్పుకోవచ్చు ఇక్కడ. Okay, next Rann of Kutch అంటే అతిపెద్ద బయోస్పియర్ పన్నెండు వేల నాలుగు వందల యాభై నాలుగు చదరపు కిలోమీటర్లు. అతి చిన్న బయోస్పియర్ ఏదంటే దిబ్రూ సైఖోవా ఏడు వందల అరవై ఐదు చదరపు కిలోమీటర్లుగా చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే, ఇదండి టోటల్గా అంటే పద్దెనిమిది బయోస్పియర్లలో మొదటిది, చివరిది, పెద్దది, చిన్నదిగా చెప్పుకోవచ్చు ఇక్కడ. Okay right. ఇక నెక్స్ట్ చెప్పవలసిన పాయింట్ ఏంటంటే ఇక్కడ మనకి ఇక్కడ చూడండి ఒకసారి గమనించండి. ఫస్ట్ ఇది మనకు గూగుల్ ప్లే స్టోర్లో మనకు Geography By JANAIAH sir అనే పేరుతో మనకి లోగోతో ప్లే స్టోర్లో మనకు యాప్ అనేది అందుబాటులో ఉందండి. ఇందులో మనకు ఇండియన్ జాగ్రఫీ ఫుల్ కోర్స్ అనేది వన్ నైంటీ నైన్ రూపీస్కే టోటల్ కంప్లీట్గా పద్నాలుగు యూనిట్, ఓకేనా, వన్ నైంటీ నైన్ రూపీస్కే పద్నాలుగు యూనిట్ లేటెస్ట్ డేటాతో మనకు అందుబాటులో ఉంది. ఒకవేళ ఏమన్నా డేటా కనుక మీకు అప్డేట్ అయినట్లయితే, ఉదాహరణ ఇప్పుడు బయోస్ఫియర్లో యునెస్కో గుర్తించినవి మనకు పన్నెండే ఉంటాయి అక్కడ. ఇప్పుడు ఏం చెప్తాం మనం, పదమూడోది మనం మళ్ళీ అప్డేట్ చేసి మళ్ళీ అందులో పెట్టడం జరుగుతుంది. కాబట్టి కంప్లీట్ అప్డేటెడ్ మెటీరియల్తో పాటు అంటే బుక్తో పాటుగా మనకు యాప్ కూడా అందుబాటులో ఉంది. కాబట్టి ఇండియన్ జియోగ్రఫీ ఫుల్ కోర్స్ మనకు వన్ నైంటీ నైన్ రూపీస్కే మనకు ప్లే ఈ యాప్లో అందుబాటులో ఉండడం జరుగుతుంది. ఓకే, అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, నెక్స్ట్ ఒక త్రీ డేస్లలో మళ్ళీ కొత్త వీడియోతో మనకు నెక్స్ట్ రావడం జరుగుతుంది. ఓకే రైట్, బాయ్ అండి.